ఈరోజు మీ అందరి కోసం మరొక కొత్త కథ. ఆ రోజు శనివారం రాత్రి 9 అయింది. బయటకు వెళ్ళిన పవన్, హారిక ఇంకా రాలేదు. బహుశా సినిమాకి వెళ్ళి ఉంటారు. వాళ్ళ పెళ్ళయి 3 నెలలవుతుంది. ప్రతి శని ఆదివారాలు బయటకి వెళ్ళాల్సిందే. పవన్ ఒక్కొక్కప్పుడు బద్దకించిన హారిక ఊరుకోదు. పవన్ పెళ్ళైతే ఇంట్లో సందడిగా ఉంటుంది అనుకున్నారు. ఉద్యోగం చేసే పిల్లను చేసుకుంటే నీ కోరిక ఎలా తీరుతుంది? వాడేమో జాబ్ చేసే పిల్ల కావాలంటున్నాడు అని ప్రభు అంటూనే ఉన్నాడు. ఆ మాట పవన్తో అననే అన్నాడు కూడా. వాడు నవ్వుతూనే తన నిర్ణయం చెప్పేశాడు. అమ్మా, సందడి అంటే శని ఆదివారాలు ఇంట్లోనే ఉంటాం కదా. జాబ్ చేసే అమ్మాయిల్లో చురుకుదనం, అందరితో సోషల్గా మూవ్ అయ్యే మనస్తత్వం ఉంటుంది. ఇంట్లో ఉండే అమ్మాయిలు తన ధ్యాసంతా మా మీదే ఉంటుంది. వాళ్ళ మైండ్ చాలా నారో ఉంటుంది. కొంచెం ఆలస్యంగా వస్తే ఇల్లు పీకి పందిరేస్తారు. ప్రశాంత్ అన్నయ్య మిస్సెస్ని చూస్తున్నాం కదా, ఓ గాడ్, డౌటే లేదు. జాబ్ చేస్తున్న అమ్మాయినే చూడండి ప్లీజ్ అని తండ్రితో చెప్పాడు. మా బావగారి అబ్బాయి ప్రశాంత్ భార్య చదువుకుంది. తను జాబ్ చేయమని వెళ్ళి పెళ్లికి ముందే చెప్పేసింది. అమ్మాయి బాగుంటుందని చేసుకున్నారు. ఆఫీస్ నుంచి లేటుగా రాకూడదు, లేడీ కౌన్సిలింగ్ మాట్లాడకూడదు, అతని సెల్ ఫోన్ని కూడా చెక్ చేస్తూ ఉంటుంది. ప్రశాంత్ చాలా అందగాడు, పవన్ లాగే ఉంటాడు. అతని మీద ఎందుకో ఆ అమ్మాయికి అనుమానం. కొత్తల్లో ఈ అమ్మాయి మనస్తత్వం తెలియక ప్రశాంత్ తనకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారని ఆమెను ఉడికించడానికి చెప్పాడు. అప్పటి నుంచి ఆ అమ్మాయి వాడిని విసిగించడం మొదలుపెట్టింది. వాడు పవన్తో అన్నాడట, ఇంట్లో తీరిగ్గా ఉండి ఇవే ఆలోచిస్తూ కూర్చోవడం వల్ల వికృతమైన ఆలోచనలు వస్తున్నాయి. నువ్వు మాత్రం జాబ్ చేసే పిల్లని చేసుకో అని. ఆ మాటలు వీడిలో నాటుకుపోయాయి. అది సంగతి. భారత్ మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేశాడు పవన్. చేయగానే 2 రోజుల్లోనే 3-4 సంబంధాలు వచ్చాయి. అవి చూసి ఆలోచించే లోపులోనే హారిక తండ్రి ఫోన్ చేశాడు. మ్యాట్రిమోనీలో చూసి ఫోన్ నెంబర్ సేకరించి చేస్తున్నాను అని చెప్తూ వాళ్ళ అమ్మాయి వివరాలు ఇచ్చి జాతకం సరిపోతే తను వచ్చి మిమ్మల్ని కలుస్తానని చెప్పాడు. వాళ్ళ అమ్మాయి రిజిస్టర్ చేసుకున్న ఐడి ఇచ్చాడు. అమ్మాయి బాగుంది, బీటెక్ చేసింది. వివరాలన్నీ పవన్కు నచ్చాయి. తీరా జాతకాలు కలిసి ఆయన వచ్చి కలిశాక తెలిసింది ఆయన ప్రభాకర్ విజయవాడలో ఒకే బ్యాచ్లో డిగ్రీ చేశారని. ఒకరినొకరు గుర్తుపట్టుకున్నారు. ఇంకేం, హారిక మా ఇంటి కోడలయ్యింది. హారిక సన్నగా, పొడుగ్గా, తెల్లగా, తీగలా బాగుంటుంది. పవన్ 6 అడుగుల పొడవు, చక్కటి కళైన మొహం, రంగు కొద్దిగా తక్కువైనా చూడగానే అందగాడు అనిపిస్తుంది. నెలకు 50,000 జీతం, సాఫ్ట్వేర్ ఇంజనీర్, సొంత ఇల్లు ఉన్న ఒక చెల్లెలు పెళ్ళయి అత్తవారి ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకేముంది, అమ్మాయి తల్లిదండ్రులు సంతోషపడిపోయారు. కట్న కానుకలు అడగలేదు. పిల్ల మాతో కలిసిపోతే చాలు అనుకున్నాం. హారిక తల్లి జయంతితో అదే మాట అన్నాను.
మా అమ్మాయి ప్రణవి పెళ్ళయి వెళ్ళిపోయింది. మా ఇంటికి కోడలిగా వచ్చే అమ్మాయి మా ప్రణవి లేని లోటు తీరిస్తే చాలు. దాని ప్లేస్ని భర్తీ చేయాలని మా కోరిక. ఎంత మాట వదినగారు, మీరే చూస్తారు కదా, ఇంకా మీ అమ్మాయి ప్లేస్ని భర్తీ చేస్తుంది. అయినా మీ అమ్మాయైనా మీ దగ్గర మొహమాట పడుతుందేమో కానీ మా హారిక అలా కాదు, కలుపుగోలు పిల్ల. మీకు ఇల్లంతా సందడి అంది కూతుర్ని మురిపెంగా చూసుకుంటూ. వచ్చిన రోజు నుండి హారిక ఇల్లంతా తిరిగేస్తూ మా అందరితో గలగలా మాట్లాడేస్తూ వాళ్ళ అమ్మ మాటలు నిజం చేసింది. తనకు ఇష్టమైనవన్నీ చెప్పి నా చేత చేయించుకోవడం. బొత్తిగా మొహమాటం లేదు. ఆ మాటకొస్తే నేను శ్రమపడతానని ప్రణవి ఏమీ అడగదు. ఈ విషయంలో కూడా వాళ్ళ అమ్మగారు అన్నదే నిజమనిపించింది. హారిక అన్నం చాలా తక్కువ తింటుంది. అది ఉదయం పూటే. రాత్రిళ్ళు పుల్కాలు తింటుంది. కూర చాలా ఎక్కువ వేసుకుంటుంది. అందుకని కారాలు ఎక్కువ తినదు. మధ్యాహ్నం లంచ్ బాక్స్ తీసుకువెళ్తుంది. ఆకుకూరలతో పప్పో కూరో తీసుకువెళ్తుంది. క్యాంటీన్లో పెరుగు కొనుక్కొని తింటుంది. ఇంట్లో ఉంటే గంటకొకసారి సలాడ్లో, జ్యూస్లు ఏదో ఒకటి తింటూ తాగుతూ ఉంటుంది. ఫ్రిజ్ డోర్ తీసిందే తీసినట్టే ఉంటుంది. ఇంకా మొహానికి వేసుకునే ఫేస్ ప్యాక్ల కోసం గ్రైండర్ తిరుగుతూనే ఉంటుంది. ఈ విషయంలో అసలు బద్ధకం ఉండదు. ఈ అమ్మాయి ఆ ఫిజిక్ని అందుకే మెయింటైన్ చేయగలుగుతుందేమో. తను టీవీ చూద్దాం అంటూ జరిగితే బ్యూటీ కార్యక్రమాలు, మంతెన సత్యనారాయణ హితబోధనలు విని అవి పాటిస్తూ ఉంటుంది. నేను పుస్తకాలు బాగా చదవడం చూసి ఆశ్చర్యపోతుంది. అంతంత పుస్తకాలు అలా ఎలా చదివేస్తారాంటీ, వండర్ అంటూ తను చూసిన ఏదైనా బ్యూటీ టిప్స్, ఆరోగ్య సలహాలు లాంటివి ఉంటే వీక్లీలు మాత్రం చూస్తుంది. ఇంకా ఆఫీస్కి వెళ్ళే రోజుల్లో సాయంత్రం వచ్చాక చల్లటి నీళ్లతో మొహం కడుక్కొని మొహానికి ఏదో ఒకటి పట్టించుకొని నైటీతో వచ్చి టీవీ ముందు కూర్చుంటుంది. పవన్ కన్నా తనే ముందు వస్తుంది. నేనే టీ చేసి ఇస్తాను. Thanks చెప్తుంది. నేను వంట చేస్తూ ఉంటే తన పని ఏదో చూసుకోవడమో ఏదో తిరగేస్తూ ఉంటుంది. పవన్ రాగానే మంచినీళ్లు తాగి వేడివేడిగా కాఫీ తాగుతాడు. రోజూ నేను అవి ఇవ్వడం చూస్తూనే ఉంటుంది. ఒక్కరోజైనా వచ్చి కాఫీ కలిపి ఇస్తుందేమో అనుకుంటాను. వాడు వస్తూనే హాల్లో కూర్చుండిపోతాడు. పక్కనే కూర్చొని గలగలా ఏవో కబుర్లు వాడు నవ్వుతూ వింటూ కూర్చుంటాడు. అబ్బా ఏంటా మొహం, కడుక్కరా, రేపటి నుండి నేను వచ్చేసరికి నువ్వు ఫ్రెష్గా ఉండాలి అని వాడు రోజు గొడవ చేస్తే అప్పటి నుండి వాడు వస్తాడనగా మొహం కడుక్కొని చిన్న బింది పెట్టుకుంటుంది. బొట్టు ఉండాలనేది లేదు. ఉదయం స్నానం చేసే వరకు మొహానికి బొట్టే ఉండదు. ప్రభాకర్కి ఆడవాళ్ళు బొట్టు లేకుండా ఉంటే అస్సలు ఇష్టం ఉండదు. కోడల్ని ఏమీ అనలేక నాతో చెప్తారు. నేనేం చేయగలను? నాకు చెప్పాలనే ఉంటుంది. హారిక, వాడు వచ్చేటప్పటికి చక్కగా చీర కట్టుకుని పూలు బొట్టు పెట్టుకుని ఉండు. వాడు రాగానే మంచినీళ్ళు కాఫీ కలిపి తీసుకెళ్ళి ఇచ్చి అప్పుడు పక్కన కూర్చొని మాట్లాడు అని కానీ చెప్పలేను.
ప్రణవి అలాగే ఉంటుంది. అతనికి అంటే అల్లుడికి నైటీలు అవి ఉంటే ఇష్టం ఉండదు. జాబ్ చేయడం ఇష్టం లేదు. పెళ్లి కాకముందు చేసినా పెళ్ళయ్యాక మానేసింది. హారిక నోరారా అత్తయ్యా అని పిలిస్తే బాగుండును అనిపిస్తుంది. కానీ ఆ అమ్మాయికి ఆంటీ అని పిలవడం అలవాటు. పవన్ ఆఫీస్ నుండి వస్తూ నన్ను కూడా పలకరిస్తాడు. పొద్దున్నే కూర ఏం వండావ్ అంటాడు. వాడు లంచ్ ఆఫీస్లోనే చేస్తాడు. అక్కడ శుచిగా రుచిగా చేస్తారని అంటాడు. నీ కోడలు బాక్స్ పట్టుకెళ్ళిందా అని అడుగుతాడు. ఏం వండానో చెప్పాక నా వంటలన్నీ తనక ఇష్టమే అంటాడు. ఏం పప్పి అమ్మ వంటలు తిని కాస్త లావైనట్టున్నావ్ అని ఏడిపిస్తాడు. హారిక తల్లి ఆ పిల్లను పప్పి అని పిలుస్తుంది. ఏం లేదు, నువ్వే లావయ్యావు ఆంటీ, మీరు నూనె ఎక్కువ వేసి చేయకండి, పవన్కు ఒళ్ళు వచ్చేస్తుంది. ఆ పొడవు మీద ఒళ్ళు వస్తే పెద్దవాడిలా ఉంటాడు అని తను కూడా ఉడికిస్తుంది వాడిని. ఏం అప్పుడు మీ నాన్నని అని అనుకుంటారు జనాలు అని భయపడుతున్నావా అంటాడు. అంతే కదా మరి అంటుంది. దాంతో వాడు కొట్టడానికి లేస్తాడు. ఆ అమ్మాయి ఇల్లంతా పరిగెడుతూ తిరుగుతూ బెడ్రూమ్లో వెళ్తే వాడు వెళ్తాడు. కొత్తల్లో అందరం కలిసి భోజనం చేసేవాళ్ళం. ప్రభాకర్కి రాత్రి 9 కల్లా భోజనం చేయడం అలవాటు. ఆఫీస్ నుండి రావడమే 8 అవుతుంది. ఇంకా టీ కాఫీలు ఏం తాగరు. వాళ్ళకి అంత తొందరగా తినబుద్ధి కావడం లేదేమో హారిక చెప్పేసేది. మీరు తినేసేయండి ఆంటీ, మేము తర్వాత తింటాం అని. పుల్కాలు చల్లారిపోతాయని అప్పటి నుండి నేను చేయడం లేదు. తను తినే ముందు 3 పుల్కాలు చేసుకుంటుంది. కోడలతో శని ఆదివారాలు కలిసి బయటకు వెళ్ళడం, ఏవైనా స్పెషల్స్ చేయించడం అనుకున్నాను. ఆ రోజు ఆ అవకాశమే ఉండదు. హాయమ్మా, అమ్మా అని పిలుస్తూ పవన్ వచ్చేసరికి ఈ లోకంలోకి వచ్చాను. సినిమాకి వెళ్ళారా? 10 అయిపోయింది అన్నాను లేస్తూ. అవునమ్మా, ముందు అలా తిరిగేసి వద్దాం అనుకున్నాం. హారిక చూద్దాం అనుకున్న మూవీ వచ్చిందట. టైం ఉండటంతో వెళ్ళాం. భోజనాలు చేసేశారా మీరు అన్నాడు షర్టు విప్పుకుంటూ బెడ్రూమ్లోకి వెళ్తూ. బయటకి వెళ్ళి తిని రావడం వాళ్లకు మామూలైపోయింది. కొత్తల్లో వాళ్లకు కూడా చేసేదాన్ని. తినేసి రావడంతో మానేశాను. అయితే ఈరోజు సినిమా లేట్ అవ్వటంతో తినలేదట. ఏమైనా ఉన్నాయా తినడానికి అని హారిక అడిగింది. వాడు గదిలోకి వెళ్ళిపోయాడు. ఆ రోజు నేను కూడా పుదీనా రైస్ చేశాను. అది కొంచెం మిగిలింది. సాంబారు కొంచెం ఉంది. వెంటనే ప్రెషర్ ప్యాన్లో కొద్దిగా అన్నం వేశాను. అది అయ్యేలోపు సాంబార్, పుదీనా రైస్ వేడి చేశాను. వడియాలు, అప్పడాలు వేయించాను. ఇద్దరూ ఆవురావురుమంటూ తినేశారు. పుదీనా రైస్ చాలా బాగుందంటీ, ఎలా చేశారో చెప్పరా ప్లీజ్. అమ్మతో కూడా చెప్పాను మీరు బాగా చేస్తారని, ఆవిడ కూడా ఎలా చేయాలో అడగమంది అంటూ చేతులు పట్టుకుని ఊపేసింది. ఇటువంటి సందర్భాల్లో చిన్న పిల్లల కల్మషం లేనట్టు అనిపిస్తుంది. నిజంగానే ఆ అమ్మాయిలో చెడు ఏమీ లేదు. జీతం తెచ్చి పవన్ డబ్బులో కలిపేస్తుంది. తనకు కావలసింది అందులో నుంచి తీసుకుంటుంది. పవన్ అయితే ఆ ఎదురుగా బీరువాలో పెట్టి నీకు కావలసింది తీసుకో అమ్మా అంటాడు.
పెళ్లి కాకముందు వాడు అలాగే పెట్టేవాడు. కానీ ఇప్పుడు అలా తీసుకోలేకపోతున్నాను. ఆదివారం పవన్ పెళ్ళాంతో వెళ్ళి వారానికి సరిపడా కూరలు కార్లో తెచ్చి పడేస్తాడు. వాళ్ళు బట్టల షాపుకు వెళ్తే నాకు కూడా ఒక చీర కొనుక్కొని వస్తారు. 3 నెలలుగా ఇదే జరుగుతుంది. కానీ నాలో ఏదో అసంతృప్తి. పవన్ ఇంట్లో ఉంటే హారిక అతని చుట్టూ తిరుగుతూ ఏదో మాట్లాడుతూనే ఉంటుంది. శని ఆదివారాలు బయటికి పోతారు. ప్రభాకర్ నేను కలిసి బయటికి వెళ్ళడం చాలా అరుదు. ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే పవన్తో కలిసి వెళ్ళేవాళ్ళం. 3 నెలలుగా అందరం కలిసి వెళ్ళిందే లేదు. మర్నాడు అంతా ఆఫీసులకి వెళ్ళిపోయాక పని పూర్తి చేసుకుని కూర్చున్నాను. మనసంతా దిగులుగా గుబులుగా ఉంది. ఏదో అశాంతిగా ఆవేదనగా అనిపిస్తోంది. ఆ టైంలోనే విజయ అక్క ఫోన్ చేసింది. నలుగురు అక్క చెల్లెళ్ళలో పెద్దక్క తను. నేను ఆఖరిదాన్ని. ఏంటో అక్క, కోడలు వస్తే సందడిగా ఉంటుంది అనుకున్నాను. సందడి మాటేమో కానీ పని పెరిగింది. సెలవు రోజుల్లోనైనా కాసేపు మాట్లాడుకుందాం అనుకుంటే బయటకు వెళ్ళిపోతారు. ఏంటో పెళ్ళయ్యాక ఇంకా ఒంటరితనం ఎక్కువైపోయినట్లుంది అన్నాను. అక్క పకపకా నవ్వేసింది. పిచ్చిదానా, పెళ్ళయి 3 నెలలు కాలేదు. అప్పుడే దిగులు ఒంటరితనమునా? అవును, పిల్లలు కూరలకు వెళ్ళేటప్పుడు వాళ్ళతో నువ్వు కూడా వెళ్ళొచ్చు కదా. నేనా? భలేదానివే, వాళ్ళు నన్ను రమ్మనమని పిలవకుండానే వెళ్ళమంటావా? ఆశ్చర్యంగా అడిగాను. ఇందు, చదువుకున్న దానివి, ఆ మాత్రం తెలియలేదా? ఇప్పటి రోజులు వేరే. అమ్మాయిలు అబ్బాయిలతో సమానంగా చదువుకొని సంపాదిస్తున్నారు. అమ్మాయిలకి వాళ్ళ అమ్మలు అన్నం కలిపి తినిపించి క్యారియర్లు కూడా సర్ది ఇస్తూ ఉంటే వాళ్ళు ఆఫీస్కి వెళ్ళి పని చేసుకుంటున్నారు. పెళ్ళి అవ్వకముందు అమ్మాయిల పరిస్థితి ఇదే. ఇప్పుడు అలాంటి పిల్లలు పెళ్ళయి అత్తవారింటికి వచ్చాక ఒక్కసారిగా వంటింట్లోకి వచ్చి పని చేస్తారా? భర్తకి కాఫీ నువ్వు ఇస్తున్నావు కదా, అందుకని ఆ అమ్మాయి పట్టించుకోవడం లేదు. అలా కాక హారిక, మీ ఆయన వచ్చాడు కదా, కాఫీ కలిపి ఇవ్వమ్మా, ఇదిగో ఈ కూర కట్ చేసి పెట్టు, మీ ఆయనతో మాట్లాడుతూ అంటూ నవ్వుతూనే చెప్పాలి. అలవాటు చేయాలి. అప్పుడు చేయకపోతే నన్ను అడుగు. ఇదంతా నిర్లక్ష్యం, అహంభావం అని అనుకోకూడదు. అన్నీ ఒక్కొక్కటి మనం నేర్పించాలి. ప్రణవి స్థానంలో కోడలు రావాలి అన్నావు. మరి నువ్వు ప్రణవితో ఉన్నట్లు చనువుగా నీ కోడలితో ఎందుకు ఉండలేకపోతున్నావు? ముందు నీలో మార్పు తెచ్చుకో. నేను నా కోడలితో అలా చెప్పే అలవాటు చేసుకున్నాను. అందుకే నీకు చెప్తున్నాను. నువ్వు ఎలా ఉండాలి అనుకున్నావో అలాగే నీ కోడలిని మలుచుకో. ఇందులో ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టేది ఏముంటుంది? పైగా సంతోషిస్తుంది కూడా అంటూ ముగించింది అక్క. ఆ మాటలు హితబోధ పర్యవసానం. హారిక ఆఫీస్ నుండి వస్తూనే వంటలో నాకు సహాయం చేయడం, భర్త అవసరాలన్నీ తానే స్వయంగా నవ్వుకుంటూ చేసుకోవడం, కూరలు ముగ్గురం కలిసి వెళ్ళి తెచ్చుకోవడం, శనివారం వాళ్ళిద్దరే వెళ్ళినా ఆదివారాలు ప్రభాకర్తో సహా అందరూ కలిసి ఏ గుళ్ళకో వెళ్ళడం, లేదంటే నలుగురం కలిసి కార్డ్స్, క్యారమ్స్ లాంటి గేమ్స్ ఆడుకోవటం. ఆ రోజులు మాత్రం నలుగురు కలిసి భోంచేయడం. ఇంట్లో ఎన్నో మార్పులు జరిగి ఇల్లంతా సందడి పెరిగిపోయింది. మరో 6 నెలల్లో ఇంట్లోకి కొత్త మెంబర్ బుజ్జి బుజ్జి అడుగులతో రాబోతున్నాడు.
కథ ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇలానే మరిన్ని కొత్త కథల కోసం నా ఛానల్ని subscribe చేసుకోవడం మర్చిపోకండి.